హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో అటుకులతో మంచి స్నాక్ ఐటెం చేసి చూపిస్తున్నాను. దీనికి నేను హాఫ్ కేజీ అటుకులు తీసుకున్నాను. కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 2 రెమ్మలు కరివేపాకు తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 4 నుండి 5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడి అయిన తర్వాత ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వేరుశనగ గుళ్ళని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. అదే నెయ్యిలో మనం 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకుని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుని మనం అటుకులను కూడా వేసుకోవాలి. ఈ అటుకులు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగు నుంచి కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగు అంటుతాయి అటుకులు. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు కారం కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుతానే ఉండాలండి, లేదంటే అటుకులు అడుగంటుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత అటుకులు అనేది ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళు, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక చెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. సాయంత్రం పూట ఏదైనా కారంగా తినాలి అనిపిస్తే ఇలా అటుకులతో చేసుకుని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.